రాజశేఖర్ గారు, గత ప్రభుత్వం లాగే శంకుస్థాపనతో కాకుండా గౌరవనీయ ప్రధానమంత్రి గారు వచ్చి మరి ప్రాజెక్టులన్నీ సుమారుగా రెండు లక్షల కోట్లకు పైగా ప్రాజెక్టులు జాతికి అంకితం చేశారు. నిజంగానే ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి, కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి మేలు చేయాలని. వచ్చిన ఏడు నెలలకే ఎన్నో కార్యక్రమాలు, అమరావతి పనులు కానీ, పోలవరం పనులు కానీ, కొన్ని లక్షల కోట్లు పెట్టుబడులు రావడం కానీ, ఇవన్నీ చూసి ఓర్వలేక ఏం మాట్లాడాలో తెలియక జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి స్టేట్మెంట్ చేస్తున్నారేమో అని మాకు అనిపిస్తుంది. ఎప్పుడు బటన్ నొక్కే కార్యక్రమం చేశారు తప్ప విదేశీ పెట్టుబడులు ఎలా ఆకర్షించాలి, ఏ రోజైనా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రజల సమక్షంలోకి వచ్చి పెట్టుబడులు మేము ఇలా ఆకర్షిస్తున్నాము, అసలు ప్రెస్ మీట్కి వచ్చి చెప్పిన దాఖలాలు ఎప్పుడైనా చూసామా? పెట్టుబడులు తెప్పించలేని వ్యక్తులు ఈ రకమైన స్టేట్మెంట్ చేస్తారు. ప్రెస్ వాళ్ళకి అత్యున్నత స్థానంలో కూర్చుని పెట్టి ప్రజా సమస్యల మీద చిట్చాట్ రూపంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే అభివృద్ధిని ఏ విధంగా తీసుకెళ్తున్నాం, సంక్షేమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాము, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి భవిష్యత్తు తరాలకి ఏ విధంగా నాంది పలుకుతున్నాము అనే విషయాల్ని చక్కగా మీడియాతో పంచుకుంటున్నారు. అలాంటి ప్రభుత్వం ఇప్పుడు ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు. అంటే ఏంటి ఈ ప్రభుత్వ విధి విధానాలు ఏంటి, ఎంత చిత్తశుద్ధితో ముందుకెళ్తుంది, ప్రజలకు ఎప్పుడప్పుడు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. అలాంటి ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు లేనిపోను స్టేట్మెంట్లతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు నిన్ను నమ్మడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా ఇప్పటికే నీకు ప్రజలు గుణపాఠం చెప్పారు. భవిష్యత్తులో కూడా గుణపాఠం చెప్పకుండా ఉండాలంటే ప్రభుత్వం లోపాలు వేలెత్తి చూపించు, కానీ ప్రభుత్వం చేసే మంచి పనులకి ఆటంకం కలిగించకుండా ఉండవలసిన బాధ్యత నీ మీద ఉందని మేము ఈ కూటమికి సంబంధించిన ఒక నాయకుడిగా మేము తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు.